vrucchika rashivariki ఉగాది tharuvatha అంటే March ముప్పై tharuvatha జరిగే జరిగేటటువంటి నాలుగు సంఘటనలు తెలిస్తే ఖచ్చితంగా. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఆశ్చర్యపోతారు. vrucchika రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉగాది తరువాత ఏం జరుగుతుంది, అసలు vrucchika రాశి వారికి ఉగాది తరువాత ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని కూడా ఇప్పుడు పరిశీలి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం అనేది కొన్నిసార్లు కఠ కఠినంగాను, మరికొన్నిసార్లు చాలా సున్నితంగాను, కొన్నిసార్లు అసలు వీరు అంటే ఎవరికి అర్థం కాని విధంగాను ఉంటూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరి యొక్క ప్రేమ ప్రేమను ఎవరు తట్టుకోలేరు, అంత ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అలానే వీరికి కోపం వచ్చింది అంటే ఆ కోపాన్ని కూడా ఎవరూ తట్టుకోలేరు, ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలానే వీరి యొక్క కోపం, ప్రేమ అన్నీ కూడా వీరి యొక్క సొంతం అనుకునేటటువంటి వారిపైన మాత్రమే చూపిస్తూ ఉంటారు. ఎదుటి వారిని పొరపాటున కూడా ఏమీ అనరు, ఎదుటి వారి యొక్క అసలు జోలికి అస్సలు వెళ్ళరు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క భాగస్వాములు ఎవరైతే ఉన్నారంటే భాగస్వామి ఎవరైతే ఉన్నారో అంటే వీరు వైఫ్ అండ్ హస్బెండ్, వీరిద్దరి మధ్య ఉంటుంది ఏదైనా సరే సంభాషణ అయినా, అది సమస్య అయినా ఇంకేదైనా సరే వీరు ఇద్దరు పరిష్కరించుకోవడానికే ఎక్కువగా తపన పడతారే తప్ప నలుగురిలోకి ఆ యొక్క సమస్యను తీసుకువెళ్ళడానికి అస్సలు ఇష్టపడరు ఈ యొక్క vrucchika రాశివారు. అంతేకాకుండా కుటుంబంలో కూడా ఎప్పుడూ తాము తామకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటూ ఉంటారు. కుటుంబంలో అందరినీ కూడా చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా గృహిణీలు, vrucchika రాశిలో జన్మించినటువంటి గృహిణీలు కుటుంబంలో అందరినీ కూడా సమానంగా చూసుకోవటం, మంచిగా వంటలు చేసి పెట్టడం, అలానే వీరు అంటే ఎప్పుడూ కూడా ఇల్లుని చక్కబెట్టుకోవటం వంటి పనుల్లో ఉంటూ ఉంటారు. కొన్నిసార్లు వీరికి అంటే రోజు ఎలా గడిచిపోతుందో తెలియకుండా చాలా అంటే డల్లుగా గడిచిపోతూ ఉంటుంది. కానీ మరి కొన్నిసార్లు చాలా యాక్టివ్గా ఉంటారు. అలానే కొన్నిసార్లు ఏదైనా పని చేసుకోవాలి అని, జాబ్ చేయాలి అని ఇలాంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. కానీ మళ్ళీ డ్రాప్ చేసుకుంటూ ఉంటారు. ఇక అలానే ఈ యొక్క రాశి వారు గడు గడుస్తూ ఉంటాయి. కానీ ఈ యొక్క ఉగాది తరువాత మాత్రం vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రాజకీయ రంగంలో ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, వీరందరికీ కూడా ఏదైతే అన్ అనుకుంటూ ఉన్నారో, మనస్సులో గట్టిగా అనుకుంటూ ఉన్నారో ఆ యొక్క సమస్య తొలగిపోయి, అంటే మీరు ఒక గట్టిగా అనుకుని ఒకటి ప్రారంభించాలి అనుకుంటున్నారు, లేదా ఒక ఉద్యోగాన్ని చేయాలి అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మీకు ఏవో కొన్ని దుష్టశక్తులు అడ్డుపడటం కానీ, మీకు పని చేయకుండా అడ్డుకోవటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఇలా మీరు పని చేయకుండా అడ్డుకోవటం కానీ, మీరు జీవితంలో ముందుకు సాగిపోకుండా అడ్డుకునేటటువంటి చెడు శక్తులు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఇలా కుటుంబ పరంగా ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు వ్యాపారస్తులకి కూడా బాగా కలిసి వస్తుంది. అలానే భార్య భర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరికి డబ్బు విషయంలో మాత్రం చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. vrucchika రాశి వారికి ఉగాది తరువాత డబ్బు చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఏవైనా మొండి బాకీలు ఎప్పటి నుండో మీరు డబ్బులు అడుగుతున్నా మొండిగా ఇవ్వను అన్నట్లుగా ఉండేటటువంటి బాకీలు కూడా వసూలయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. మొండి బాకీలు అన్నీ కూడా ఖచ్చితంగా అంటే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మొండి బాకీలు ఏవైనా సరే ఖచ్చితంగా పోయి అంటే బాకీల సమస్యలు తొలగిపోతాయి. అంటే మీకు వారు తెచ్చి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఇది వరకు మీరు ఎంతగా అడిగినా ఇవ్వనటువంటి వ్యక్తులు ఇక ఉగాది తరువాత మాత్రం మీ చేతికి మీరు అడగక ముందే డబ్బుని తెచ్చి ఇస్తూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. డబ్బు పరంగా మీరు చాలా బాగుంటారు. డబ్బే కాదు బంగారాన్ని కూడా కొనేటటువంటి యోగం కనిపిస్తూ ఉంది vrucchika రాశి వారికి. ఉగాది తర్వాత డబ్బు బంగారం అనేవి ఖచ్చితంగా మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీకు ఉండేటటువంటి మీ కుటుంబంలో ఉండే సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా దాంపత్య జీవితం బలపడుతుంది. మీ మధ్య ఉండేటటువంటి ప్రేమానురాగాలు మరి కాస్త పెరుగుతాయి. కుటుంబం మీకు మద్దతు పలుకుతుంది. మీరు ఏ పని చేసినా ఇదివరకు వద్దు అని అడ్డుకునేటటువంటి కుటుంబీకులే ఇక నుండి మీకు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇది చెయ్యు, అది చెయ్యు అని ప్రోత్సాహంగా మీకు చెబుతూ ఉంటారు. అందువల్ల మీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. కుటుంబం యొక్క మద్దతు వల్ల మీరు ఏదైనా సరే సాధించాలి అనేటటువంటి దానిపైన ఇంకా ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. అలా మీ విజయాన్ని ఇంకాస్త ఎక్కువగా కూడా చవి చూస్తారు. ఇలా మీ కుటుంబం యొక్క మద్దతుతో మీరు చాలా సంతోషంగా ఉండి ఆ తరువాత మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. తద్వారా మీ యొక్క మానసిక ప్రశాంతత, మానసిక సంతోషానికి కారణమవుతుంది. మీ విజయం కావచ్చు, మీ కుటుంబం యొక్క మద్దతు కావచ్చు, సమాజంలో మీకు ఉన్నటువంటి పేరు ప్రతిష్ట మరి కాస్త పెరగడం కావచ్చు, ఐశ్వర్యం ఇంకాస్త ఎక్కువగా సంపాదించడం కావచ్చు. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అయితే మీకు ధనం వస్తున్నటువంటి సమయంలో మీ చుట్టూ చాలామంది చేరే అవకాశం ఉంటుంది. అలాంటి వారిని మీరు గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. ఇలా గుడ్డిగా నమ్మితే మాత్రం చాలా రకాల సమస్యలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు అయినా ఇంకా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే గనక ఖచ్చితంగా మీరు అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మీరు సమస్యల్లో చిక్కుకోకూడదు. ఇలా మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా ఉంటారో అప్పుడు మీకు ఉన్నటువంటి సమస్య అనేది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక కుటుంబీకులతో చాలా సంతోషంగా ఉంటారు. దేవాలయాలను సందర్శించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉగాది తరువాత మాత్రం మీకు శుభయోగం అయితే ఎక్కువగా ఉంది. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్తగా నడపాలి. అలానే దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల్లో కూడా వి అంటే విజయం ఉంది అని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అన్నా, విదేశంలో అంటే చదువుకోవాలి అన్నా ఇలాంటివి కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది vrucchika రాశి వారికి. అదేవిధంగా భాగస్వామితో మాట్లాడే సమయంలో కొద్దిగా కోపాన్ని కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే మంచి ఫలితం ఉంటుంది. ద అంటే ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయవద్దు. డబ్బుని ఎప్పుడూ కూడా వృధాగా ఖర్చు చేయవద్దు. డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చులు తగ్గించుకోండి. వృధా ఖర్చులు తగ్గించుకున్నట్లు అయితే గనక మీకు ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. విద్యార్థులు కూడా అనుకున్నటువంటి ఫలితాలను సాధించి తీరుతారు. మంచి ఉత్తీర్ణత కూడా ఉంటుంది. ఇలా vrucchika రాశి వారికి మార్చి ముప్పై తర్వాత అంటే ఉగాది తరువాత వీరికి అన్ని విధాలుగా బాగుంది. కొంతమంది కోపాన్ని అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంది. కోపాన్ని అదుపులో పెట్టుకొని కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతే గనక విజయం అనేది మీ సొంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా vrucchika రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.